Revanth Reddy గారు ఇచ్చినటువంటి సిడిఎఫ్ ఫండ్ చరిత్రలో మిగిలిపోయే విధంగా నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. వాటిని గతంలో ఎలక్షన్ల ముందు పాదయాత్రలో ఏ విధంగా అయితే తిరిగినామో అదేవిధంగా మేము తిరుగుతూ ఇవాళ కూడా పెద్దమ్మగడ్డ, యాదవ నగర్ ఇవన్నీ తిరుగుతూ అక్కడ ఉన్న సమస్యలు గతంలో తెలుసుకున్న వాటి మీద సిడిఎఫ్ అక్కడికక్కడనే అలాట్ చేస్తూ కొబ్బరికాయలు కొడుతూ ప్రారంభిస్తూ పనులని మేము తిరుగుతూ ఉంటే, కానీ దౌర్భాగ్యం ఏంటంటే నిన్నగాక నిన్న మేడిగడ్డ పోయిన తర్వాత పోతూ పోతూ ktr గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పోయినారు. సిపి గారికి ఫోన్ చేసి మాట్లాడుతున్నారు బెదిరించినట్టు, హెచ్ఆర్సీకి పోతారట. న్యాయంగా ఉంటే తప్పకుండా పోండి, వద్దన్నది ఎవరన్నా అంటారా? మీ యొక్క ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు వెనకట రాజరికంలో కూడా జరగలే. అలాంటి దుర్మార్గాలు చేసిండ్రు మీరు. ఒక బందిపోట్ల డెకైట్ ముఠాగా చేసిండ్రు, వ్యవహరించిండ్రు మీరు. kaleshwaram కానీ వీటన్నిటికి పోయినా దేనికి పోయిన మీరు? ఏం స్వాతంత్ర పోరాటంలో ఏం సాధించినని పోయిన అక్కడ మాకు అర్థమైతే కాలే. అంటే ప్రజలని కన్ఫ్యూజ్ చేయటంలో, కింద పడ్డా మీద పడ్డా మాదే చేయనటంలో భగవంతుడు మాత్రం వీళ్ళ కుటుంబానికి ఒకటి ఇచ్చిన నోరు, అబద్ధాన్ని కూడా నిజంగా చిత్రీకరించడానికి సామర్థ్యం అనేది ఆ కుటుంబానికి ఇవ్వగలిగిండ్రా, అదొక్కటి మాత్రం ఒప్పుకోవాలి. అంటే అబద్ధాన్ని కూడా నిజం చేసి రూపించి ప్రజలను నమ్మగల శక్తి 10 ఏళ్ళు నమ్మినరు ప్రజలు. నమ్మకనే మీ దొంగతనాలను గుర్తుపట్టే పక్కకు గుసబెట్టినరు. జైలు కొట్టి ఇవన్నీ ఎందుకు కడతారో మాకు ఇప్పుడు అర్థమైంది. ఉన్న హాస్పిటల్లల్లా స్టాఫ్ లేదు, రిటైర్మెంట్ ఉన్న తప్ప రిక్రూట్మెంట్ లేదని చెప్పి మేము ఎంజిఎం కాడ కూర్చొని ధర్నాలు చేస్తే ఇంత పెద్ద హాస్పిటల్ దేనికి కట్టినరు అని అర్థం కాని పరిస్థితిలో మేము ముందు చెప్పిన ధర్నా చేసినాం. అప్పుడు దానికి అప్పు తెచ్చి 300-400 కోట్లు వరంగల్ జిల్లాల ముఖం మీద కొట్టేసి 800 కోట్లు ఎత్తుకపోయిన దొంగల ముఠా ఇది మన జిల్లా దగ్గర నుంచి. అట్లాంటి వీళ్ళని రేపు జైలు కడతా కూడా జైలు పెట్టకుండా లేకుండా ఉండటానికి ఆ జైలు కూడా కూలగొడతానట్టు అనిపిస్తుంది ఇప్పుడు మాకు. జైళ్ళలో పెట్టొద్దు అన్నట్టు వీళ్ళని ఓపెన్ ప్లేస్లో పెట్టాలన్నట్టు. ఆ పెట్రోల్ బంక్లలో పనిచేసేటప్పుడు రిలీజ్ చేసేటప్పుడు పెడతారు కదా, ఆ టైప్లో పెట్టాలనేమో ఏందో మరి జైలు లేకుండా చేయాలంటే. వరంగల్ జిల్లాని నేను గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మొత్తుకున్నా, 20 ఏళ్ళు వెనుకకు పోయింది రా నాయన, 20 ఏళ్ళు వెనుకకు పోయింది. 6 జిల్లాలుగా చేసి ఏం సాధిస్తారు, ఏం చేస్తారు? ఒక్కరికి ధైర్యం లేకపోయి అడగటానికి. అదేదో ఎందుకు ఇప్పుడు అడుగుతాను, అప్పుడు ఎందుకు అడగలేకపోయినరు? యూనివర్సిటీలో ధర్నాలు చేస్తానంటే పారిపోయినరు వీళ్ళు దొంగలు తిరగా. మేము పోయినాం, ఎదిరించి ఆడ కూర్చున్నాం, వాళ్ళతో పాటు మద్దతు ఇచ్చి మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి నేను అడిగిన ఇవాళ పార్ట్ టైం వాళ్ళ గురించి కానీ వేరు గురించి కానీ, సార్ మనం కలిసినాం, గతంలో చెప్పినాం, ఇది చెయ్యాలి, దీని మీద ఆలోచన చెయ్యండి అని చెప్పి మేము పోతున్నాం. మేము ఇవాళ మా దగ్గర స్వేచ్ఛ అది, మేము అడిగే హక్కు మాకున్నది. మేము గతంలో కూడా చెప్పినాం, మీ ద్వారా ఇప్పుడు కూడా చెప్తున్నా, ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వేరే కాదు. గత 10 ఏళ్ళు కలిసి సంసారం చేసి లాస్ట్ 6 నెలల ముందు వీళ్ళు ఆడిన నాటకాలు మనం మర్చిపోలే. ఢిల్లీలో వాళ్ళ ధర్నా, గల్లీలో వీళ్ళు ధర్నా చేస్తూ ఇవాళ ఎలక్షన్లు వస్తున్నాయి అనగానే ఏదో కొత్త నాటకాలు, మళ్ళీ కవితకు నోటీస్ ఇస్తున్నాం, వీళ్ళకి నోటీస్ ఇస్తున్నాం, మేము వీళ్ళు వీళ్ళు ఒకటే కాదు అని చెప్పుకోవటానికి మళ్ళా ప్రజలలోకి వచ్చి ఇది చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము 3 నెలలలో 10 ఏళ్ళు మీరు చేయలేనిది 5 ఏళ్లలో మీరు చేసి చూపిస్తా అని చెప్పినాం. కానీ 3 నెలల్లో 10 సార్లు రివ్యూ పెట్టి హనుమకొండ మునుగటానికి కారణమైన మీరు, నాలాలు, చెరువులు, కుంటలు మాయం చేసిన మీరు వాటన్నిటిని బయటికి తీస్తూ ఇవాళ మేము ప్రజలకు వెళ్తున్నాం. పార్లమెంట్ లోపట మిమ్మల్ని గెలిపించి వీడికి తీసుకొచ్చింది దేనికి మాట్లాడమని. వీళ్ళు వినయ్ భాస్కర్ గారిని 15 ఏళ్ళు కూర్చోబెడితే నేను అసెంబ్లీలో మాట్లాడిండా? నాకు ఇచ్చిన 15 రోజులలో 2 సార్లు మాట్లాడినా. వరంగల్ జిల్లాని దత్తత తీసుకోమని ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసిన అసెంబ్లీ సాక్షిగా. అది లేదు, ఏది లేదు. ఇచ్చిన సీడీఎఫ్ ఖర్చు పెట్ట చేత కాలేదు. లీడర్ అంటే 2 కోట్లు ఇస్తే 2 కోట్లు ఖర్చు పెట్టి 4 కోట్లు అదనంగా పట్టుకొచ్చినాడు లీడర్ అవుతాడు.